Hi friends, good morning. ఈరోజు గుడ్ రెసిపీ గురించి చెప్తాను. దాదాపు అందరు చేసేదే, కానీ నా స్టైల్లో చెప్తాను. పోపు అయితే వేసుకున్నానండి. తెలుసు కదా పోపులో ఏమేమి వేస్తామో ప్రతి ఒక్కరికి. వాటితో పాటు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేశాను. ఇప్పుడు కరివేపాకు వేశాను. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు, మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. ఒక్కొక్కటి వన్ బై వన్ అవి కుక్ అయినాక వేయాలనే రూల్ లేదు. నా బౌల్ గురించి మీకు తెలుసు కదా. సో అన్నీ ఒకసారి వేసి లిడ్ పెట్టేసినా కూడా టేస్ట్ మారదు. ఈ పప్పుని నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. శనగపప్పు అనమాట ఇది. చూసారా ఎలా విరిగిపోతుందో? ఇలా అంటేనే నైట్ నానబెట్టేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లము, అలాగే పసుపు కూడా వేసుకున్నాను. పసుపు కూడా టేబుల్ స్పూన్ వేసాను. మొత్తం మిశ్రమాన్ని ఇలా కలుపుతూ ఉన్నాను. అసలు కర్రీ ఏంటంటే బచ్చలి కూర శనగపప్పు. బచ్చలి కూరకైతే ఒక విశేషం ఉంది, ఆర్గానిక్ అన్నమాట. నేను మా తొట్టిలో ఒక చిన్న మొక్క నాటాను. అది పెరిగి పెద్ద పెద్ద తమలపాకుల్లాంటి లీవ్స్ని అయితే ఇచ్చింది. ఈ పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఇదివరకు గతంలో చేశాను, కానీ కొన్ని చేశాను. బచ్చలి కూరని కట్ చేసి చక్కగా కడిగి ఆ తర్వాత ఇలా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టేశాను. నేనైతే ఆ వాటర్ వేయట్లేదు. చక్కగా ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. వేసుకుంటే మీరు కొన్ని వేసుకోవచ్చు, కాస్త సూప్ లాగా ఉండాలి అనుకుంటే వేయొచ్చు. నైట్ అంతా నానబెట్టిన పప్పు కాబట్టి ఖచ్చితంగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు టమాటాలని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేశాను, మీ ఇష్టం, మీరు ఎలా అయినా కట్ చేయండి. చిన్న ముక్కల కింద అయినా చేసుకోవచ్చు. పప్పులు వండేటప్పుడు ఉప్పు వేయకూడదు కదా, చివర్లో వేద్దాము ఉప్పు కారం. కొంచెం కారం కూడా వేసుకుందాము. చూసారా ఎంత చక్కగా కుక్ అయిపోయింది. ఉప్పు మరియు కారాన్ని వేశాను. మిశ్రమాన్ని అంతా ఇలా కలిపేసి ఒక్కసారి కుదిరితే టేస్ట్ చూద్దాం. నాకైతే ఇన్ని వంటలు చేస్తాను కానీ ఉప్పు ఉందో సరిపడా లేదో తెలియదండి బాబు. ఉప్పు లేని కర్రీ పెట్టినా తినేస్తాను, అదన్నమాట. ఏదో ఒక మైనస్ ఉంటుంది కదా. చూడ్డానికే కలర్ఫుల్గా ఉంది. చివర్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thank you.